లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, చిన్న ఛానల్ అయినా కూడా లైక్ సబ్స్క్రైబ్ అడగట్లా మిమ్మల్ని. కేవలం భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్, ఆ ఒక కామెంటే కదా అనుకుంటారేమో, కానీ మీరు ఇచ్చే ఒక కామెంట్ కొండంత బలం నాకైనా మా టీం మొత్తానికైనా సరే, వీడియో ఎడిట్ చేసే వాళ్ళకైనా అందరికీ కొండంత బలం. సో మిస్ అవ్వకుండా భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మీ దగ్గర ఒక ఒక లక్ష రూపాయలు డబ్బు ఉందని మనం అనుకుందాం కాసేపు. ఈ లక్ష రూపాయలు అనేది మినిమంగా చెప్తున్నాం మనం. సో ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే, ఈ లక్ష రూపాయలతో మీకు నమ్మకమైన ఒక బంగారు దుకాణంకి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బంగారం కొనుక్కోండి. ఎందుకు అలా చెప్తున్నానంటే, అమెరికా, రష్యా వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు తెలిస్తే ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో అర్థమవుతుంది మీకు. యాంటోన్ అని చెప్పి ఒకటి ఉంది, ఈయన ఒక ఆర్థిక నిపుణుడు. ఈయన ఎలాంటి వ్యక్తి అంటే పుతిన్కి ఇతను ఆర్థిక సలహాదారి. అంటే చూసుకోండి ఇతని లెవెల్ పొజిషన్. సో మొన్న ఒక వీడియోలో అతను మాట్లాడుతున్నాడు, మాట్లాడుతూ ఒక షాకింగ్ వార్త చెప్పాడు. ప్రపంచం అంతా కూడా ఎవరైనా నిపుణులు ఉంటే షాక్ అయిపోతారనమాట, ఏంట్రా ఈ అమెరికా అని. ఇతను ఏమంటాడంటే, ప్రస్తుతం అమెరికాకి ముప్పై ఐదు ట్రిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పు ఉంది ఇతనికి, అమెరికాకి ప్రస్తుతం. డెట్ వర్సెస్ జీడిపి అంటాం, వాళ్ళ రెవెన్యూ ఇన్ఫ్లో కన్నా ఆ దేశానికి ఉన్న ముప్పై ఐదు ట్రిలియన్ ఇన్కమ్ అనేది వస్తుంది. ముప్పై ఐదు ట్రిలియన్ ముప్పై ట్రిలియన్ వస్తుంటే ముప్పై ఐదు ట్రిలియన్ ఐదు ట్రిలియన్ డాలర్స్ డెఫిసిట్లో ఉంది అమెరికా ప్రస్తుతానికి. అలాంటి వీళ్ళు జీడిపిలో నెంబర్ వన్ అని అగ్రరాజ్యం అని ఎట్లా మాట్లాడుకుంటారు? యాంటోన్ ఏమంటున్నాడంటే, రాత్రికి రాత్రి ఈ ముప్పై ఐదు ట్రిలియన్ అమెరికన్ డాలర్స్ ఏదైతే వీళ్ళు మాట్లాడుతున్నారో ఇవన్నీ కూడా అప్పులు, ఇన్కమ్ కన్నా అప్పు ఎక్కువ ఉంది కదా, దీనిని వాళ్ళు రాత్రికి రాత్రి మాయం చేయబోతున్నారు. అంటే టోటల్గా అమెరికా డెట్ ఫ్రీ అయిపోతుంది. ఎలా అవుతుంది? అప్పు ఉంది కదా, ముప్పై ఐదు ట్రిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పుని రాత్రికి రాత్రి ఎలా తీర్చగలుగుతారు? ఇది కుదిరే పనేనా? కానీ చేయగలరని చెప్పి ఈయన అంటున్నాడు. రష్యా ఆర్థిక నిపుణుడు మోడీని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ విషయాన్ని చెప్తున్నాడు. పంతొమ్మిది వందల ముప్పై మూడుకి వెళ్తే ఫ్లాష్ బ్యాక్కి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకి వెళ్తే ఇదే చేశారు వాళ్ళు. దేశమే ఒక స్కామ్ అంటారు, అమెరికా మొత్తం ఒక స్కాండల్ మీద నడుస్తుంది ఆర్థిక విధానం అంటున్నారు. నైన్టీన్ థర్టీ త్రీలో ఏం జరిగింది చూస్తే, రూజ్వెల్ట్ అనే ఒక అధ్యక్షుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అంటారు. డొనాల్డ్ ట్రంప్ పని పాట లేకుండా ప్రతిరోజు ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వదులుతున్నాడు. రూజ్వెల్ట్ కూడా ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను వదిలిపెట్టాడు నైన్టీన్ థర్టీ త్రీలో. ఆయన ఏం చెప్పాడు దాంట్లో, అమెరికా వాసులారా మీ ఇళ్లలో ఎంతెంత బంగారం ఉంది మర్యాదగా తీసుకొచ్చి ప్రపంచానికి అప్పచెప్పండి, ప్రభుత్వానికి. నగలు, చైర్లు, గాజులు వాళ్ళు ఒంటి మీద వేసుకుంటారు, అవన్నీ లేదు దాచుకున్నారు, అవన్నీ మొత్తం గాజులు కమ్మలు కూడా ఉంటాయి ప్రపంచంలో, ఇండియాలో, అమెరికాలో ఉన్న అందరి దగ్గర. రూజ్వెల్ట్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చాడు, ఎవరెవరు బంగారాన్ని దాచుకున్నారో వాళ్ళందరూ తీసుకొచ్చి ప్రభుత్వానికి ఇవ్వాలనేది మెయిన్ థింగ్. ఒక గ్రామ్ అవున్స్ అంటారు కదా, ఒక అవున్స్కి ఇంత డబ్బు నేను తిరిగిస్తాను మీకు అంటే మీరు బంగారాన్ని అమ్ముకోవడం ప్రభుత్వానికి అమ్మారు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ యూఎస్డి అంటే ఒక ఇరవై అమెరికన్ డాలర్లు మీ దగ్గర ఉండేటువంటి అవున్స్ బంగారాన్ని మీరు అమ్మారు అనుకోండి, అయిపోయింది. ఈ బంగారాన్ని అంతా పోగు చేసుకుని వాళ్ళు ట్రెజరీకి తరలిస్తారు. మా దగ్గర ఇంత బంగారం ఉందని చెప్పి ఆయన ఒక ప్రకటన చేస్తాడు ప్రపంచ దేశాలకి, అంటే world federal banks, central banks వాళ్ళకి చెప్తాడు. చెప్పి రేపు అమెరికన్ డాలర్ యొక్క వర్త్ సుమారు అరవై యూఎస్డి అని అన్నారు. అంటే ఒక డాలర్ భారత్తో కన్వర్ట్ చేసుకుంటే అరవై రూపాయలు అన్నారు అనుకోండి. ఇప్పుడు ఏమైంది, ఇరవై రూపాయలు అన్నది కాస్త అరవై రూపాయలు అయింది. వాళ్ళకు వాళ్ళే ఇట్లా ప్రకటించుకునే అధికారం వాళ్ళకు ఉంటుంది, డాలర్స్ వాళ్ళు ప్రింట్ చేస్తారు కాబట్టి. సో ఇలా చేసేసరికి ఇరవై రూపాయలు కాస్త అరవై రూపాయలు అయింది. దీనికి కొలమానం ఏంటి, పారామీటర్ ఏంటంటే ఇంత బంగారం మా వద్ద ఉంది అంటే dollar is equal to gold. బేసిక్గా బంగారాన్ని ఆధారంగా పెట్టుకుని నా జీడిపిని నేను పెంచుకుంటా తగ్గించుకుంటా అసెట్స్ ఎంత ఉన్నాయని అమెరికా చెప్పింది. వాళ్ళ తప్పులంతా కూడా ఈ లెక్కన ఓవర్ నైట్ మాయమైపోయినాయి. సో నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా మళ్ళీ ఇదే లాంటి స్ట్రాటజీ చేశారు. అంటే విచ్చలవిడిగా అప్పులు చేయడం, అప్పట్లో వియత్నాం వార్ అన్నారు, విపరీతంగా ఖర్చు పెట్టారు, అప్పులు పెరిగిపోయి ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ బంగారాన్ని ఇళ్లలోంచి తీసుకొచ్చి బంగారం అమెరికా డాలర్ ఇదే గేమ్. ఇలా బంగారాన్ని చూపించుకుంటూ ఎవరి వద్ద ఎక్కువ బంగారం ఉందో వాళ్ళే హైయెస్ట్ జీడిపి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని వీడు చేస్తున్నారు, చేసేసి తీర్చేసుకుంటారు అప్పుల్ని. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క తెలివితేటలు, రష్యా ఆర్థిక నిపుణులు చెప్తున్న విషయం ఇదే. అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ పిల్లల చేత, వాళ్ళ కొడుకులు ఉంటారు కదా సుపుత్రులు ట్రంప్కి, వాళ్ళ ద్వారా ఒక క్రిప్టో కరెన్సీ పెట్టించాడు ఈయన. పెట్టించి ఏం చెప్పాడంటే, ఎలక్షన్ క్యాంపెయిన్లో మనకి అప్పులు థర్టీ ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ అప్పు అంటున్నారు కదా, మనం అప్పులు ఊబిలో మునిగిపోతాం అంటున్నారు కదా, నా దగ్గర ఒక గొప్ప ఐడియా ఉంది, నేను క్రిప్టో కరెన్సీ ద్వారా అమెరికా అప్పులన్నీ కూడా పూర్తిగా తీర్చేయగలను, అలాంటి పవర్ నాకుంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి మీరు గమనిస్తే జనవరి నెల, మార్చ్, ఏప్రిల్, జూలైలో కూడా, జూలై మంత్లో కూడా కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తున్నాడు. స్టేబుల్ కాయిన్స్ అంటాం, డిజిటల్ కరెన్సీ, ఇవన్నీ కూడా బిట్ కాయిన్స్, స్టేబుల్ కాయిన్స్, వీటిని ఏమంటారంటే క్రిప్టో కరెన్సీగా కొత్త కొత్త చట్టాల రూపేణా రేపొద్దున అమెరికన్ డాలర్ ఏమవుతుంది అంటే, మీకు ఇవాళ అమెరికా ప్రభుత్వము ఈ బిట్ కాయిన్స్ని వీళ్ళు రిజర్వ్స్లో చేర్చడం మొదలుపెట్టారు. నెమ్మదిగా తెలివి చూడండి, ఒక స్టేజ్లో ఏమవుతుంది, ప్రపంచ దేశాలంతా కూడా అమెరికన్ డాలర్తోనే వ్యాపారం చేయాలి, మీరు చేయకపోతే మీ మీద టారిఫ్లు, శాంక్షన్స్ అని అంటాడు. వీడేం చేస్తూ ఉంటాడు, ఇక్కడ ఉండేటువంటి stable coins, bit coins, crypto currency దీనికి సంబంధించినటువంటి కొత్త రకమైన రిజర్వ్స్ని వీళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారు, పెంచుకుంటూ ఉంటారు. ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు. రేపు మీకు లక్ష రూపాయలు జీతం, లక్ష రూపాయలు జీతం మీకు ఇవ్వను, బిట్ కాయిన్స్ ఇస్తానని చెప్పి తీసుకొచ్చి ఇస్తాడు. అడిగారు అనుకోండి డిజిటల్ కరెన్సీ కదా తీసుకోని అంటాడు. అంటే అమెరికన్ డాలర్ వీళ్ళకి వీళ్ళుగానే కిల్ చేయడం మొదలు పెడతారు. కానీ ప్రపంచ దేశాలు మాత్రం అమెరికన్ డాలర్తోనే చేయాలి వ్యాపారం. వాడుకో రూలు అన్న రూల్స్ పెడతారు కానీ ఫాలో అవ్వరు, మనం ఫాలో అవ్వాలి, ఇట్లాంటి అనమాట కాన్సెప్ట్. సో ఆటోమేటిక్గా ఏమైంది, క్రిప్టో కరెన్సీ వ్యాపారంలో పాకిస్తాన్ అనబడే దేశము, అక్కడ కూడా పాకిస్తాన్ కరెన్సీ వాడట్లేదు, బిట్ కాయిన్స్నే వాళ్ళు ఇస్తున్నారు. సో మీరు పాకిస్తాన్కి వెళ్తే చాలా మంది వ్యాపారులు బిట్ కాయిన్స్ పెట్టుకుని కూర్చున్నారు. వాళ్ళు మెల్లమెల్లగా అమెరికా ప్లాన్ ఏంటంటే దీనిని పెంచుకుంటూ లేని ఒక కరెన్సీ, డిజిటల్ కరెన్సీ అంటారు, స్టేబుల్ కాయిన్స్ అంటారు, బిట్ కాయిన్స్ అంటారు, దీనికి ఒక మార్కెట్ వాల్యూని సృష్టిస్తారు. దేని రూపేణా, బంగారం రూపేణా. బంగారం విలువ ఎంత ఉంది అంటే క్రిప్టో కరెన్సీ వాల్యూ ఎంత, so crypto currency is equal to బంగారం అని సృష్టిస్తారు. కాబట్టి బంగారు ధర ఉన్నాయి చూసారా, మీరు ఊహించరు అది భవిష్యత్తులో ఈ ధరలు ఎలా ఉంటాయి మీ వ్యూహ కూడా అందదు. అలాంటి ఒక సిస్టమ్ని వాళ్ళు అమెరికా వాడు తయారు చేసి ఒక స్టేజ్లో it may take three two years or three years, కానీ ట్రంప్ ఏం చేస్తాడో తెలీదు, మా వద్ద డిజిటల్ కరెన్సీ ఫిఫ్టీన్ ట్రిలియన్ ఉందని చెప్పి చెప్తాడు. ఫిఫ్టీన్ ట్రిలియన్ అప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ ముప్పై ఐదు ట్రిలియన్ మాట్లాడుతున్నాం కదా, ముప్పై ఏడు ట్రిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పుగా పెరిగింది. అయినా కానీ మీ వద్ద ఎంత ఉందో లేని మార్కెట్ని సృష్టించి క్రిప్టో కరెన్సీ అని చెప్పి, స్టేబుల్ కాయిన్స్ అని చెప్పి ఎంత ఉంది మా దగ్గర, ఇందులో ముప్పై ఐదు ట్రిలియన్ తీసేయండి, మాకు మొత్తం క్లియర్గా అయిపోతాయి, ఇంకా మా దగ్గర పదమూడు trillion excess dollars crypto currency ఉంది. ఇలాంటి ఒక ప్రచారాన్ని అమెరికా చేయబోతోంది అని పుతిన్ యొక్క ఆర్థిక సలహాదారు హెచ్చరిస్తున్నాడు ప్రపంచాన్ని.